మనిషికి మరణం ఉంటుంది, కాని ఆత్మకు కాదు. ఇది ఎప్పట్నుండో వింటూనే ఉన్నాం. కాని ఒక దేవుడే మన చుట్టూ తిరుగుతూ ఉంటే? ఇది నిజం. భూమి మీదకు వచ్చి వెళ్ళే ఆ దేవుడే ఆంజనేయస్వామి. మనలో ఎవ్వరూ ఆంజనేయస్వామి మరణం గురించి ఎక్కడా చదివి ఉండరు. ఎందుకంటే అసలు ఆయనకు మరణం లేదు. రాముడి పేరు జనం నోట్లో నానినంతకాలం ఆయన బ్రతికే ఉంటారనే వరం ఉంది. అందుకే Hanuman కి మరణం లేదు. అయితే ఆ స్వామి భూమి మీదనే ఉన్నారనడానికి ఈ మధ్య చాలా కారణాలు కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు ఆయన హిమాలయాల్లో ఉన్నారనే వార్త కూడా చాలా చోట్ల వినిపించింది. ఆయన ఎక్కడైనా ఉంటారు. అందుకు మంచి ఉదాహరణ ఆయన పాదముద్రలే. ఆంజనేయస్వామి పాదముద్రలు అయోధ్య, భద్రాచలం, శ్రీలంక ఒక్కటేమిటి, ఆయన ఏ ఏ చోట్లలో తిరిగారో ఆయా చోట్ల ఆయన పాదాలున్న చోట్ల పూజలు చేయించుకుంటూ కనిపిస్తూనే ఉన్నారు. అదంతా గతం. మరి ఇప్పటి మాటేమిటి అంటే ఇప్పటికీ ఆయన భూమి మీదే ఉన్నారు. Hanuman ప్రస్తావన త్రేతాయుగం నాటి రామాయణంలో ఉంది. ద్వాపరయుగంలోనూ ఆయన ప్రస్తావన ఉంది. ఆయన పాండవులను కలుసుకున్నారనే ప్రస్తావన కూడా ఉంది. అందుకే ఆయన అన్ని కాలాల్లోనూ ఉన్నారని చెబుతారు. అంటే కలియుగంలోనూ ఆయన మనకు కనిపిస్తున్నారని కొంతమంది అంటున్నారు. ఇక కలియుగంలోనూ ఆయన్ను కొంతమంది స్వాములు కూడా చూసినట్లు చెప్పారు. పదమూడవ శతాబ్దంలో స్వామి మాధవాచారి తాను ఆంజనేయ స్వామిని చూసినట్లు చెప్పారు. ఆయన దర్శన భాగ్యంతో తన జీవితం ధన్యమైందని చాలా చోట్ల ప్రస్తావించారు. ఇక తులసీదాస్ కూడా ఆంజనేయ స్వామి దర్శన భాగ్యం కలిగాకే రామచరితను రాశానని చెప్పారు. ఆ తర్వాత సామాన్యుడైన కంచర్ల గోపన్న కూడా దేవుణ్ణి తన భక్తితో భూమి మీదకు తీసుకొచ్చాడు. ఆయనతో పాటు ఆంజనేయ స్వామి కూడా వచ్చినట్లు చరిత్రలో ఉంది. ఆ సమయంలోనే భద్రాచలం పర్ణశాలకు వచ్చారనేది భక్తుల నమ్మకం. అయితే Hanuman ఎక్కువగా ఎక్కడ జీవించారు అంటే తమిళనాడులోని గంధందాన పర్వతంపై ఉన్నారని ప్రతీతి. అందుకే ఆయన గుడి అక్కడ చాలా ఫేమస్. వాస్తవానికి ఆంజనేయ స్వామి అంతటా ఉన్నారు. భక్తులు ఆయన్ను నమ్మకంతో కొలిస్తే చాలు ప్రత్యక్షమవుతారని ప్రతీతి. ఇక లంకకు వెళ్లే సమయంలోనూ ఈ పర్వతం నుండే బయలుదేరారట. ఆ తరువాత అక్కడే రామావతారం ముగిశాక భూమిపైనే ఉండమని శ్రీరాములవారు ఆదేశించారట. తన పేరు భూమిపై పలికినంతకాలం ఉండాలని చెప్పారట. అప్పుడు కూడా ఈ పర్వతంపైకి వచ్చారట. అక్కడ్నుండి లంకలోని పిదురు అనే పర్వతంపైకి వెళ్లారట. తాను సీతమ్మ కోసం వెళ్ళినప్పుడు కొంతమంది గిరిజనులు సాయం చేశారట. అందుకే వారి దగ్గరకు వెళ్లి వారిని ఆశీర్వదించారట.
కొన్ని రోజులు అక్కడే ఉండి వెళ్ళిపోతుంటే వారు ఎంతో బాధపడ్డారట. మీ దర్శనం మళ్లీ మాకు కలగాలంటే ఎలా స్వామీ అని పర్వతంపై ఉండే గిరిజనులు Hanuman ను అడిగితే, నా ఆత్మతో మీ భక్తి కలిస్తే మీకు దర్శనమిస్తాను, దానికి ఒక మంత్రం చెప్తాను వినండి అని ఈ శ్లోకం చెప్పారట. కాల్ తాంతు కారేచరాటి ఎనార్ మరిష్ణు నిర్ముక్తేర్ కాలేత్వాం అమరిష్ణు అనే శ్లోకాన్ని మీరు ఎన్నిసార్లు చదువుతారో, ఎంత భక్తిగా నన్ను కొలుస్తారో నాకు తెలుస్తుంది. అప్పుడు మీ ముందుకొస్తాను అని చెప్పారట. కాని మీకు నేను కనిపించాలంటే చుట్టూ ఎవ్వరూ కనుచూపు మేరలో ఉండవద్దు. అప్పుడే మీకు నేను కనిపిస్తాను. ఎవరైనా అక్కడ ఉన్నారంటే నేను కనిపించను అని చెప్పారట. అయితే మాకు మాత్రమే మీరు ఎలా కనిపిస్తారు అని ప్రశ్నించినప్పుడు వారికి ఆత్మజ్ఞానం బోధించారట. దాని ప్రకారం వారి భక్తి శ్రద్ధలతో పూజించినప్పుడు వారి భక్తి స్వామివారి ఆత్మను చేరుతుంది. అప్పుడు ఆయన కనిపిస్తారు. అందుకే ప్రతి నలభై ఒక్కేళ్లకొక్కసారి మాత్రమే కనిపిస్తానని చెప్పారట. అన్నట్లుగానే ఆయన వారికి కనిపిస్తున్నారట కూడా. ఆయన వచ్చి వెళ్లారని చెప్పడానికి అక్కడ గుడి దగ్గర ఒక పుస్తకం కూడా పెట్టారు. స్వామి వచ్చి వెళ్ళగానే అక్కడ గుడి దగ్గరున్న పుస్తకంలో రాస్తారట. సరిగ్గా మే ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగులో ఆయన ఒకసారి వచ్చి వెళ్లారని అక్కడి పుస్తకంలో రాశారు. మళ్లీ రెండు వేల యాభై ఐదులో వస్తారట. స్వామి వచ్చినప్పుడు కేవలం ఆ గిరిజన జాతికి మాత్రమే కనిపిస్తారట. అది కూడా ఆత్మజ్ఞానం తెలిసిన భక్తులకే. ఇలా స్వామి భూమిపైకి వచ్చిన ప్రతిసారి కొత్త జనరేషన్కు ఆ జ్ఞానాన్ని ప్రసాదించి వెళతారట. అందుకే ఆయన రాక ప్రతి నలభై ఒక్కేళ్లకొక్కసారి భూమి మీద కనిపిస్తుందనేది ప్రతీతి. జై Hanuman. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.